హాయ్ హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అనమాట అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే చేశాను ఈ కర్రీ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సేమ్ మనం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది ఈ కర్రీ. అంత మనీ పెట్టి కొనుక్కునే బదులు మనం ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్న ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమీ ఉండవండి, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ వేస్తా. ఫస్ట్ ఏమంటే తెచ్చుకున్న వెంటనే దాని పైన మెత్తటి మట్టిలా ఉంటుంది అనమాట. అవి వాటర్లో టూ త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు పైన ఒక లేయర్లా వస్తుంది. ఆ లేయర్ అయితే ఎప్పుడు వండినా లేయర్ వస్తుంది. ఇప్పుడు ఎందుకు రాలేదు నాకు, ఇంకా అలానే కట్ చేసా. అప్పటికి స్కూల్ టైం అయిపోతుంది మా బాబుకి అనేసి. పైన తొడిమ దగ్గర కొంచెం కట్ చేసుకున్న తర్వాత వాటిని బాగా పెద్ద సైజ్ అయితే ఫోర్ పీసెస్ కింద, నార్మల్ చిన్నగా ఉంటే టూ పీసెస్ కింద కట్ చేసుకుని మళ్ళీ ఇంకొక టూ టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఒక పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మష్రూమ్స్ని ఫస్ట్ లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఒక టూ త్రీ మినిట్స్ అనమాట. ఎందుకంటే అవి అలా కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేయడం వల్ల మష్రూమ్స్ కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కొంచెం వీటికి సాల్ట్ అన్నది పడుతుంది అనమాట. మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దు, లైట్గా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసినప్పటికీ అందులో వాటర్ అంతా వచ్చేస్తుంది. ఆ వాటర్తో ఆయిల్తో తీసేసుకుని ఒక పక్కకి పెట్టేసుకోవాలి. సాల్ట్ అన్నది మనం ఇందులో కొంచెం కొద్దిగా యాడ్ చేసుకోండి, అంటే మష్రూమ్కి సరిపడా ఒక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అవి వెంటనే అయిపోతాయి, అందులో వాటర్ వచ్చేస్తుంది కాబట్టి పక్కకి తీసుకొని పెట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత స్పైసెస్ వేసుకుందాం. అవి కూడా ఏం కాదు, యాలకులు ఒక రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసుకుని అవి ఫ్రై అయ్యాక లవంగాలు కూడా వేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నార్మల్గా అయితే ఆనియన్స్ కూడా మనం మిక్సీ పట్టి వేయచ్చు, కానీ ఇలా కూడా బాగుంటుంది టేస్ట్. సాల్ట్ వేసి ఫ్రై చేస్తే అవి మెత్తగానే అయిపోతుంది, పేస్ట్లానే అయిపోతుంది. కొంచెం పసుపు సాల్ట్ వేసి లిడ్ పెట్టేసుకుంటే అవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి ఆనియన్స్ అన్నవి. ఈ లోపల మనం ఏంటంటే టమాటో క్యూరీ వేస్తామన్నమాట. మిర్చి వేసుకోండి, మిర్చి వేసేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మసాలాకి ఏంటంటే టమాటా వన్ టమాటా పెద్ద సైజ్ అయితే ఒకటి తీసుకోండి, మీడియం సైజ్ అయితే రెండు తీసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి, మీకు ఇందులో జీడిపప్పు వేయాలి, నా దగ్గర అవైలబుల్ లేదనమాట, అందుకనేసి గ్రేవీ కోసం అనమాట అండి. మెయిన్ ఏంటంటే మనం ఇందులో పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, నువ్వులు యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా మనకి ఆ గ్రేవీ అన్నది యాడ్ అవుతుంది అనమాట. అది ఒక టూ స్పూన్స్ నేను పల్లీలు అయితే యాడ్ చేశాను. అవి మనం మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఈ ఆనియన్స్ కుక్ అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ కూడా అందులో వేసేసి ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతుంది. ఇందులో మనం పల్లీలు వేసాం కదా, త్వరగా అడుగు పట్టేస్తుంది అనమాట. దగ్గరుండి కలుపుకోవాలి. తర్వాత ఇందులో కారం వేసేసుకుని కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం ఆల్రెడీ పక్కన మష్రూమ్స్ పెట్టుకున్నాం కదా, అవి వాటర్తో సహా వేసేసుకోవాలి. అందుకే మీకు పల్ ఇందులో మష్రూమ్స్లో వాటర్ రాకపోతే కొద్దిగా టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ వాటర్ అయితే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నా దగ్గర ఇందులో కసూరి మేతి అంటారు కదా, మెంతి ఆకు డ్రై అయిపోయిన తర్వాత ఆ పొడి అయితే వేస్తారు. మన దగ్గర మెంతాకులు ఉంటాయి కదా పచ్చివి, అవైనా వేసుకోవచ్చు. వేసుకున్నా వేసుకోలేకపోయినా పర్లేదు, నా దగ్గర అయితే ఉంది కాబట్టి వేసా. మెంతాకు చిన్నదైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతే కలిపేసుకున్న తర్వాత ఇందులో మనలో మనమైతే మసాలా అయితే యాడ్ చేసుకోవాలి.
ఇందులో.
హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అది అయితే యాడ్ చేసుకోవాలి ఒక స్పూను. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట అది. మామూలుగా ధనియాలు, జీలకర్ర, లవంగాలు, గసగసాలు, యాలకులు, దాల్చిన చెక్క, అవి గ మసాలాలన్నీ కొంచెం ఆయిల్ లేకుండా నార్మల్ ఫ్రై చేసేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. మసాలా అయితే మనకి రెడీ అవుతుందని అలా చేసుకోవచ్చు. లేకపోతే మన దగ్గర గరం మసాలా ఉంటుంది కదా నార్మల్గా ప్యాకెట్, అదైనా వేసుకోవచ్చు. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఇంకంతా అయిపోయినట్టు అనమాట. కర్రీ అయితే చాలా బాగుంటుంది రోటీలోకి, చపాతీలోకి, నార్మల్ రై రైస్లోకి అయితే బాగుంటుంది. రైస్లోకి మా హస్బెండ్ తిన్న తర్వాత ఏమన్నారంటే, కర్రీ అయితే ఎక్సలెంట్ వచ్చింది, కానీ లెమన్ వేసాక దాని టేస్ట్ అనేది ఇంకా ఎక్కువైందని అన్నారు. నాకు ఫుల్ కోపం వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ అయితే ఎవరు చేయట్లేదు, కామెంట్ చేయండి. Bye bye.